ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతున్న రఘురామ కృష్ణంరాజు ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే ఈయన గత ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం తరపున ఎంపీగా ఎన్నికయ్యారు. కానీ ఎంపీగా కొనసాగుతూనే వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడడంతో గత ప్రభుత్వం ఆయనపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడమే కాకుండా తనని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారు. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రఘురామ కృష్ణంరాజు గత ఎన్నికల సమయంలో బీజేపీలోకి వెళ్లి విజయం సాధించి కేంద్ర మంత్రిగా కొనసాగాలని భావించారు. కానీ ఆశ తీరలేదు. ఈ క్రమంలోనే చివరి నిమిషంలో ఈయన ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే ఖచ్చితంగా ఈయనకు మంత్రి పదవి వస్తుందని అందరూ భావించినప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం ఊహించని విధంగా రఘురామ కృష్ణంరాజుకు డిప్యూటీ స్పీకర్గా పదవి కట్టబెట్టారు. ఇకపోతే తాజాగా ఈయన అమెరికాలో నిర్వహించిన తానా సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రఘురామ కృష్ణంరాజుకు ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. ప్రస్తుతం మీరు డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతున్నారు. అయితే మీకు కనుక మంత్రి పదవి ఇస్తే ఏ శాఖలు కోరుకుంటారనే ప్రశ్న ఎదురైంది. ఈ ప్రశ్నకు రఘురామకృష్ణంరాజు సమాధానం చెబుతూ తనకు 2 మంత్రి పదవులు కావాలనే కోరిక ఉంది అంటూ అసలు విషయం బయటపెట్టారు. ఒకటి హోంశాఖ, తాను 8 గంటల పాటు అధికారం తీసుకుంటే చాలు గతంలో తనకు ఎదురైన రక్తధారకు కారణమైన ఘటనలపై దర్యాప్తు చేస్తానని చెప్పుకొచ్చారు. తన వద్ద రెడ్ బుక్ లేదని, అది వేరే వారి వద్ద ఉందని, తన వద్ద ఉన్నది బ్లడ్ బుక్ అంటూ కామెంట్స్ చేశారు. అలాగే మరో 2 గంటల పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు ఇవ్వాలని కోరారు. ఇలా ఈయన ప్రతీకారం తీర్చుకోవడం కోసమే మంత్రి పదవి అడుగుతున్న నేపథ్యంలో రఘురామ కృష్ణంరాజు వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం మీరు డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతున్నారు. అయితే మీకు కనుక మంత్రి పదవి ఇస్తే ఏ శాఖలు కోరుకుంటారనే ప్రశ్న ఎదురైంది. ఈ ప్రశ్నకు రఘురామకృష్ణంరాజు సమాధానం చెబుతూ తనకు 2 మంత్రి పదవులు కావాలనే కోరిక ఉంది అంటూ అసలు విషయం బయటపెట్టారు. ఒకటి హోంశాఖగాను తాను 8 గంటల పాటు అధికారం తీసుకుంటే చాలు గతంలో తనకు ఎదురైన రక్తధారకు కారణమైన ఘటనలపై దర్యాప్తు చేయిస్తానని చెప్పుకొచ్చారు. తన వద్ద రెడ్ బుక్ లేదని, అది వేరే వారి వద్ద ఉందని, తన వద్ద ఉన్నది బ్లడ్ బుక్ అంటూ కామెంట్స్ చేశారు. అలాగే మరో 2 గంటల.